హాయ్ అండి, welcome to my channel Swapna Sri Swapna. Please subscribe to my channel. Sunday special అండి. ఇప్పుడు నా స్టైల్లో thalakaya kura చేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో మనము thalakaya kura మొత్తం వేసుకోవాలండి. తలకాయ కాళ్ళు రెండు ఉన్నాయి అందులో. తలకాయ కాళ్ళు రెండు ఉంటేనే టేస్ట్ ఉంటుందని thalakaya kura. ఒకటే ఉంటే అంత బాగుండదు, కాళ్ళు కూడా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ తలకాయ కాళ్ళు బాగా కడుక్కోవాలండి, లేకుంటే అందులో ఇసుక ఉంటుంది, వెంట్రుకలు కూడా ఉంటాయండి. కాలుస్తారు కానీ చిన్న చిన్న వెంట్రుకలు కూడా ఉంటాయి అందులో. చూసుకొని మంచిగా నీట్గా కడుక్కోవాలి. మినిమం 5 to 6 times అన్నా కడుక్కోవాలండి, ఎందుకంటే అందులో దుమ్ము కూడా ఉంటుంది. ఎంత నీట్గా కడిగితే అంత బాగుంటుందండి. బాగా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి కూరను మనము. Thalakaya kura మీలో ఎంతమందికి ఇష్టం అండి కామెంట్ చేయండి. తినడం వల్ల మంచిది అంటారు, అది నిజమో కాదో తెలియదు. మరి మనం ఒక 4 ఆనియన్స్ తీసుకొని దాని పొట్టు తీసుకొని కట్ చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి అంటే ప్రతి కూరలో పచ్చిమిర్చి వేసే అలవాటు ఉంటుంది. కారం వేసిన తర్వాత కూడా నేను పచ్చిమిర్చి వేస్తాను. దాని తర్వాత స్టవ్ వెలిగించుకొని దానిపైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. మినిమం 1 మినిట్ అయినా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే కర్రీకి సరిపడా వేస్తానండి, కొంతమంది కొద్ది కొద్దిగానే వేసుకుంటారంట. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది సేపు అయిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే పడుతుందండి, నాన్ వెజ్ కదా, అందుకనే ఎక్కువ వేస్తున్నాను నేను. మీ ఇష్టం, మీకు తగినంత వేసుకోండి. కొంతమందికి ఎక్కువ ఉంటే ఇష్టం, కొంతమందికి తక్కువ ఉంటే ఇష్టం, కాబట్టి మీ ఇష్టం ఎంత అంటే అంత వేసుకోండి. అందుకే నేను మెజర్మెంట్స్ చెప్పట్లేదు, చూడండి ఒకసారి. క్వాంటిటీకి పట్టి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగంత కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి అందులో. దాని తర్వాత మనము కొద్దిగంత కరివేపాకు కూడా అందులో వేసుకోవాలండి. ఇప్పుడు మనము కొద్దిగంత కరివేపాకు కూడా అందులో వేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనము ఇప్పుడు కూరను అందులో వేసుకోవాలండి.
కూరను కలుపుకున్న తర్వాత మనం విజిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు మీ కూరను బట్టి పెట్టుకోవాలండి. ఒకటి నేనైతే ఇక్కడ 5 విజిల్స్ పెట్టుకుంటున్నాను. 5 విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు నేను కుక్కర్ మూత తీస్తున్నాను చూడండి. ఇప్పుడు ఉడికిందండి. ఇప్పుడు కిందికి మీదకని కలుపుకోవాలండి. ఒకసారి చూసుకోవాలి మనం ఉడికిందా లేదా అనేది చూసుకొని, ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టి విజిల్స్ పెట్టాలి. కూర కుక్కర్లో ఎక్కువైపోయిందండి, అందుకే వేరే గిన్నెలో వేసుకుంటున్నాను. నా దగ్గర పెద్ద కుక్కర్ లేదు, చిన్నదే ఉంది కాబట్టి వేరే గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే దీనికి ఎక్కువగా గ్రేవీ ఉంటుంది కదా అండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకున్నానండి. పెట్టుకొని ఒకసారి కలుపుకుంటున్నాను నేను మంచిగా. Thalakaya kuraను ఎంత బాగా ఉడికిస్తే అంత టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే అందులో ఉండేటివన్నీ బోన్సే కదా, ఆ బోన్స్ నుంచి వచ్చే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కొద్దిగంత ధనియాల పొడి, కొద్దిగంత గరం మసాలా, తర్వాత కొద్దిగంత కొబ్బరి, శొంఠి, మిరియాలు కలిపి చేసుకొని అది కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి ఒకసారి. అంటే ముక్కలకు ఆ పౌడర్స్ అన్నీ పట్టుకోవాలి కదా. తర్వాత కారం పొడి వేసుకుంటున్నానండి. నా టేస్ట్కి తగ్గట్టు నేను వేసుకుంటున్నాను, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక కాళ్ళు తలకాయ అండి మొత్తము సెట్టుకు సరిపడా కారం ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఇది కూడా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి బాగా. కలుపుకొని ఒక 3 to 5 minutes అయినా మనము మగ్గించుకోవాలండి, కారం ఉప్పు అంతా పట్టేలాగా. అప్పుడే నీళ్ళు పోస్తే అది కారం అనేది పైకే తేలుతుంది, దాని ముక్కకు పట్టుకోదండి. దాని తర్వాత మనం టమాటోస్ కూడా వేసుకోవాలి. ఒక 2 టమాటోస్ తీసుకున్నాను నేను, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటా మగ్గేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే వాటర్ పోస్తే మళ్ళీ టమాటా కూడా ఉడకదండి, అట్లాగే పైకి తేలుతుంటుంది. టమాటా ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోండి, కానీ ఒకటేసారి పోసుకోవాలండి, మళ్ళీ మళ్ళీ పోసుకోకూడదు, ఎందుకంటే టేస్ట్ మారుతుందండి. ఇదంతా బాగా మరగాలండి. అసలు ఎంత అంటే ఆ బోన్స్లలో ఉండే గుజ్జు మొత్తం బయటికి రావాలండి, గ్రేవీలో కలిసిపోవాలి మొత్తం. మనం కొద్దిగంత చింతపండు రసాన్ని కూడా పోసుకోవాలండి. తర్వాత ఇది బాగా మరిగించుకోవాలండి.